అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత 38 రోజులుగా అంగన్వాడీ టీచర్లు చేస్తున్న నిరవధిక సమ్మె శుక్రవారం 39వ రోజుకు చేరింది. అందులో భాగంగా గుత్తి పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన దీక్షా శిబిరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటంతో సత్యాగ్రహ దీక్ష చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ హెల్పర్స్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి రమాదేవి మాట్లాడుతూ విజయవాడలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేస్తున్న నేపథ్యంలో ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని 39వ రోజు దీక్షా శిబిరంలో అంబేద్కర్ చిత్రపటంతో నిరసన కార్యక్రమం చేస్తున్నామన్నారు. తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో రాబో కాలంలో ఈ నిరవధిక సమ్మె మరింత ఉధృతం చేస్తామని జగన్ సర్కార్కు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు.
ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని, ఎస్మా చట్టాన్ని, ఎస్మా చట్టాన్ని. ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు.
ఇట్లా చూడండి అమ్మా.
అంగన్వాడీల ఐక్యత,
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం, ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని సీఎం గారు ఆవిష్కరిస్తున్నారు. అంబేద్కర్ గారు ఏదైతే కోరారో మహిళల సంక్షేమము, మహిళల సామాజిక స్పృహ అని కోరారు కాబట్టి ఆయన విగ్రహము ప్రతిష్ఠిస్తున్నారు. ఆ సందర్భంగా ఆయన అంగన్వాడీ మహిళలకు న్యాయం చేయాలని మేము ఏదో అంబేద్కర్ గారు ఏదైతే ఆశయించినారో ఆ సందర్భంగా మేము ఈరోజు అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకొని అంబేద్కర్ గారి ఫోటో ముందు సత్యాగ్రహానికి కూర్చున్నాము. కాబట్టి ఇప్పటికైనా మీరు అంబేద్కర్ గారు విగ్రహం మీరు ఆవిష్కరిస్తున్నారంటే ఫస్ట్ మహిళల సంక్షేమాన్ని కూడా, మహిళల సమస్య కూడా మీరు పరిష్కరించిన తర్వాత మీరు అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరిస్తే బాగుంటుంది అనేది ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మె మాకు సీఎం గారు ఇచ్చిన హామీని అమలు చేయాలా, తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు పెంచాలా అన్న ఉద్దేశంతో మేము సమ్మె చేస్తుంటే మా సమ్మె, మా సమస్య పరిష్కరించకుండా ఈరోజు ప్రభుత్వము మీకు ఈరోజు టర్మినేషన్ ఆర్డర్లు రెడీ అయినాయి, రేపు కొత్త రిక్రూట్మెంట్ తీసుకుంటున్నామంటున్నారు. అంటే సమ్మె చేస్తేనే ఉద్యోగాలు తీసేస్తారా అనేది మేము అడుగుతున్నాము. ఈ సమ్మె చేస్తేనే ఉద్యోగాలు పోయేటట్లుంటే మేము ఎక్కినప్పుడు 400 రూపాయల జీతం ఉంది, 11,500 వరకు చేశామంటే ఎవరి దయాదాక్షిణ్యాల మీద మాకు జీతాలు పెరగలేదు, మా సమస్యలు సాధించుకోలేదు. పోరాటమే మా పోరాటమే మాకు బలము, మా పోరాటమే ఐక్యతగా మేము పోరాడాము, మా సమస్యలు సాధించుకున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితో మేము పోరాడుతున్నాం. కాబట్టి మీరు వెంటనే ఏదైతే టర్మినేషన్ ఆర్డర్లు ఇస్తామంటున్నారో అవి వెనక్కి తీసుకోవాలి, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి అని మేము ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాము. అలాగే 39 రోజులుగా మేము రోడ్లపైన ఉంటే సీఎం గారు ఎందుకు మాట్లాడలేదు? మీరు నోరు తెరచండి, మీరు మాట్లాడండి మా గురించి. మీరు కదా ఆ రోజు హామీ ఇచ్చింది, సీఎం గారు హామీ ఇచ్చారు. ఈ రోజు సీఎం గారు మాట్లాడకుండా సలహాదారులతో మాట్లాడిస్తున్నారు. ఆ సలహాదారులు మీకు ఏమి సలహా ఇస్తున్నారో మాకు తెలీదు. సమస్య పరిష్కరించే విధంగా సలహాలు ఉండాలి. కాబట్టి కాకపోగా సమస్య పరిష్కరించుకోగా ఉధృతం చేస్తున్నారు సలహాదారులు. కాబట్టి మీ సలహాదారులు ఏమి ఇస్తున్నారు అనేది మీరు గ్రహించండి సార్ సీఎం గారు, మా సమస్య పరిష్కరించండి. మహిళలు అని కూడా చూడకుండా 39 రోజులుగా రోడ్లపైన వేస్తారు. మేము క్రిస్మస్, జనవరి 1, కనీసం సంక్రాంతి ఏ పండుగలు కూడా ఇంట్లో చేసుకోకుండా పిల్లల్ని, భర్తల్ని, కుటుంబాలను వదిలేసి మేము టెంట్లలోనే చేసుకోవాల్సిన పరిస్థితి, దుస్థితికి మీరు తెచ్చారు. మేము ఈ రోజు సమ్మెకి దిగామంటే దానికి కారణం ప్రభుత్వము. మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి అని మేము సంవత్సరం పాటు మేము విన్నవించుకున్నాము. వినతి పత్రాల ద్వారా, ధర్నాల ద్వారాగా చేశాము. అయినా ప్రభుత్వం స్పందించని పక్షంలో విధిలేని పరిస్థితుల్లో మేము సమ్మెకు దిగాము. ఈ రోజు సమ్మెకు దిగినారు అంటే మీరు సమ్మె చేస్తేనే జీతాలు పెంచుతామా అంటున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. కానీ మేము సమ్మె చేస్తేనే జీతాలు పెంచడం కాదు, మీరు ఇచ్చిన హామీని అమలు చేయమంటున్నాము. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు మా గోడు వివరించి, మీరు ఈ రోజుకే మీ పని అయిపోతుంది అనుకోద్దండి, రేపు మీరు జనాల్లోకి రావాలి, అది ఆలోచన చేయండి సీఎం గారు. మీరు జనాల్లోకి వచ్చినప్పుడైనా ఏం సమాధానం చెప్తారు? మీరు ఇచ్చిన హామీ అంతమందిలో నేను తెలంగాణ కన్నా అదనంగా ఇస్తాను, మహిళలకి రక్షణ కల్పిస్తాను, మహిళల సంక్షేమం మా ప్రభుత్వం అన్నారు. కానీ ఇవన్నీ మర్చిపోయి ఈ రోజు అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేసి టర్మినేషన్ ఆర్డర్లు తీసుకోకపోతే మీ ఉద్యోగాలు ఈ రోజు పోతాయి అని చెప్తున్నారు. ఎలా పోతాయి అని మేము అడుగుతున్నాం. మీకు చెప్పే మేము వచ్చాము సమ్మెలేకి. కాబట్టి మీరు ఏది ఇస్తున్నారో టర్మినేషన్ ఆర్డర్స్ వెంటనే వెనక్కి తీసుకోవాలా, లేని పక్షంలో మేము పోరాటాలకు ప్రాణానికైనా సిద్ధపడే ఈ రోజు మా రాష్ట్ర కేంద్రంలో ఆమరణ నిరాహార దీక్షలు కూర్చున్నారు, అన్నం నీళ్లు లేకుండా. వాళ్ళు కూడా మీరు ఇచ్చిన హామీ అమలు చేసేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తాము, ఆమరణ దీక్షలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. నా పేరు రమాదేవి, అనంతపురం జిల్లా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి.